ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మహారాష్ట్ర జ్యోతిర్లింగాలకి డిసెంబర్లో వెళ్ళాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి. మేము సదరన్ ట్రావెల్స్ ప్యాకేజ్లో పూణే నుంచి డిసెంబర్లో నాలుగు జ్యోతిర్లింగాలు చూడాలని వెళ్ళాము. క్రిస్మస్ సెలవుల వలనో లేదంటే వాతావరణం బాగుంటుందనో ఆ టైంలో చాలామంది జనం వస్తారు. Vaidhyanath, Grishmeswara అయితే దర్శనాలు బాగానే జరిగాయి. Triyambkeswar అలాగే భీమశంకరానికి మాత్రం చాలా ప్లాన్ అవసరం. త్రయంబకేశ్వర్కి రెండు వందల రూపాయల టికెట్ ఉంటుంది. కానీ ఆ టికెట్ ఎక్కడ అమ్ముతారో ఒక బోర్డు కూడా ఉండదు. అందరినీ అడుగుతూ వెళ్ళడమే. తెలియకుండా దర్శనం లైన్లో నించుంటే కనుక టికెట్ కొనుక్కోవడానికి రెండు కిలోమీటర్లు రావాల్సి ఉంటుంది వెనక్కి. టికెట్ ఎవరో ఒకళ్ళు వెళ్ళి కొనేస్తానంటే సరిపోదు. ఎంతమంది వెళితే అంతమంది నించుని లైన్లో ఆధార్లు ఇచ్చి బయోమెట్రిక్లు ఇచ్చి టికెట్ తీసుకోవాలి.
టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఆన్లైన్లో కూడా ముందు బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ దర్శనం ఉంది కానీ ఐదారు గంటల పైనే పడుతుంది దర్శనానికి.
టికెట్ తీసుకుని మళ్ళీ వచ్చి లైన్లో నించుని దర్శనం అయ్యేసరికి రెండు నుంచి మూడు గంటలు పట్టింది.
భీమశంకరం కొండ మీదకి వెళ్ళేసరికి మూడు కిలోమీటర్ల ముందునే మూడో పార్కింగ్ ఉంటుంది. ముందు రెండు పార్కింగ్లు నిండిపోతే మూడో పార్కింగ్లో పార్క్ చేయాల్సి ఉంటుంది.
రెండో కార్ పార్కింగ్ నుండి షేర్ వ్యాన్లు మెట్ల వరకు ఉంటాయి. ఎక్కడైతే డోలీలు మొదలవుతాయో ఆ మెట్ల వరకు ఉంటాయి. లైన్లో నించుని దర్శనం అవ్వాలంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. డోలీకి మనిషికి రెండు వేలు, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో. ఈ డోలీలో వెళ్ళిన వాళ్ళకి దర్శనం స్పెషల్ ఉంటుంది. అది పది నిమిషాలలో అయిపోతుంది. చాలామంది దర్శనం చేసుకోకుండానే వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ముఖ దర్శనం అంటారు కానీ ఆ ముఖ దర్శనం కిందనున్న శివుడు పైన అద్దంలోనే కనబడతాడు మనకి. మా కారు మూడో పార్కింగ్లో పెట్టాము. మూడో పార్కింగ్ నుండి లోకల్ బాయ్స్ ఉంటారు. వాళ్ళు మనిషికి అప్ అండ్ డౌన్ ఐదు వందలు తీసుకుని మనల్ని గుడి దగ్గర దింపుతారు. వాళ్ళు ఆ ఊరి వాళ్ళు కనుక వాళ్ళని ఎలవ్ చేస్తారు. ప్రైవేట్ వాహనాలకి ఆ దారి ఎలవుడు కాదు.
వాళ్ళు డిసెంబర్ పదిహేను నుండి జనవరి ఐదు వరకు వస్తే దర్శనం అవ్వడం కష్టం, అసలు రాకూడదు అని చెప్పారు.
భీమశంకరానికి ఉదయానికి చేరుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ డోలీ అవకాశం లేకపోతే కనుక లైన్లో నించుంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు దర్శనానికి పడతాయి కాబట్టి ఫుల్ డే ఉండేటట్టుగా చూసుకోవాలి. రాత్రి ఉందామన్నా కూడా ఈ కొండ మీద ఏ విధమైన సదుపాయాలు ఉండవు. మనం ఎంతో శ్రమపడి దైవ దర్శనాల కోసమే కదా ఇంతింత దూరాలు వెళతాము. అందుకోసమని ఆ దర్శనాలు బాగా అవ్వాలి అన్న ఉద్దేశంతో
ఈ వీడియో నేను చేస్తున్నాను.
మేము పడ్డ ఇబ్బందులు ఇంకెవరూ పడకూడదని ఈ వీడియో చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఓం నమః శివాయ.